Welcome to S8 news. రోడ్డుపై ధాన్యం ఆరబోస్తే చర్యలు తీసుకుంటామని చేగుంట ఎస్ఐ బాలరాజు తెలిపారు. ప్రమాదాలు జరగకుండా రైతులందరూ దీనికి సహకరించాలని ఎస్ఐ బాలరాజు చెప్పడం జరిగింది. చేగుంట మండల వ్యాప్తంగా రైతులు ఆరుకాలం పండించిన వరి ధాన్యం, మొక్కజొన్న గింజలు కుప్పలు రోడ్లపై ఆరబోసి ప్రమాదాలకు కారణం కాకూడదని రైతులందరికీ వివరణ చేయడం జరిగింది. ఎవరూ రోడ్డుపై ధాన్యం గానీ మొక్కజొన్న గింజలు గానీ ఆరబోయొద్దని హెచ్చరించారు. వాహనదారులు కొన్ని సందర్భాల్లో చూసుకోక ధాన్యం కుప్పలపై వాహనం నడిపితే ప్రమాదం జరిగే అవకాశాలు అధికంగా ఉన్నాయన్నారు.
లాస్ట్ 5 ఇయర్స్ కింద కూడా ప్రతి రైతులకు కల్లాలు ఇచ్చారు ఈజీఎస్గా.
మళ్ళా కొంచెం రోజు తాగొస్తారు.
కానీ అప్పుడు ఎవరు నొక్కి చూసుకోలేదు.
అచ్చటోళ్ళు కొంచెం ఆపుతున్నాం
ఇప్పుడు దానికి కూడా కొంత పెట్టుబడి అవసరం అని చెప్పి చూపించలేదు.
అయ్యో ఉన్నందరు దించుతున్నారు.
కానీ మనం టెంపరీగా ఒక 2000 పెడితే పత్తి వస్తుంది, అది కవర్ వస్తుంది.
టాపర్
ఒక్కసారి కవర్ కొనుక్కున్నామంటే ప్రతిసారి దాన్ని వాడచ్చు. అందులో కూడా సబ్సిడీ ఉంది, కవర్ కూడా సబ్సిడీ ఉంది. పండుగ అయితే మంచిగా ఏం లేదు, పండుగ అయితే ఒక మాకిని పోయాలి, చేయాలి పండుగ. దానికైతే పక్క ఇంటి దగ్గర నుంచి అప్పు తీసుకొస్తాము. ఈ అవసరం ఉండే చేయము. ఇప్పుడు ఈ బండి వస్తుంది, ఇంటికి బండి వస్తుంది, ఆ బండి ఎట్లా వాళ్ళు చెప్పు వడ్లు దొరుకుతాయి. ఎవరైనా ఎంత ఉన్నా కూడా తొక్కేరు వడ్లు. పక్క తీసుకొని నువ్వేమన్నా కానీ తెచ్చి పెట్టుకున్నారు కదా.
ఏమనరా అనము. ఈ పెద్ద బండి అయినా పోయినా ఏం కాదు, కానీ చిన్న బండి పోతే పోని
ఒక్క కుప్పల నాకు తెలిసి ఒక 10% బయలకి పోతాయి.
పోతాయి సగము. అవి ఇట్లా పప్పు పప్పు కట్టి దబ్బున.
ఇక అవన్నీ ఎందుకమ్మా ఇప్పుడు తీసేది? సాయంత్రం వరకు వేరే దగ్గర పోసేటప్పుడు, రాత్రి కుప్ప నూకినప్పుడు వేరే దగ్గర పోయాలి.
తీసేసి తీసేసి కుప్పలు పోస్తుంది. సెంటర్లో వచ్చేది ఇక మిగతా సెంటర్లో వచ్చేసి క్లీన్
అది సెంటర్లో పోపియాలి. అది ఇంకా జోరు జోరు
సెంటర్లో పోయిస్తే అయిపోతుందబ్బా.
చేస్తాం సార్.
కోతలు మోపైతే ఇంక ఇబ్బంది.
ఇప్పుడు క్లీన్ చేస్తాం ట్రాక్టర్.